జై గిరిధారి. దివ్యాత్మ స్వరూపులైన ఆత్మబంధువులందరికీ ముందుగా నా నమస్కారం. ప్రతి మనిషికి ఆశ ఉంటుంది. ఈ సృష్టిలో ఉన్నవన్నీ నాకే కావాలి, ఎన్ని ఉన్నా ఇంకా కావాలి, ఇంకా కావాలి అనేది ప్రతి ఒక్కరికి కూడా ఆశ కలుగుతూ ఉంది. ఈ ఆశలతోనే జీవిస్తావు. ఒక రోజుకు ఈ శ్వాసనే ఆగిపోతుంది. శ్వాసలు ఆగిన ఆశలు పోవు. అవే మరుజన్మకు బీజాలు, అవే పాశాలుగా మారుతాయి. యమధర్మరాజు వచ్చి మనల్ని తీసుకెళ్తాడంటావు, కానీ ఒక్కొక్కరికి ఒక్కొక్క పాశం వేస్తే పెద్ద ఫ్యాక్టరీయే కావాలి. కానీ అలా కాదు, మన ఆశలే మనకి పాశాలుగా తయారైనవి, అవే పాశాలుగా మారిపోతాయి అన్నమాట. మనం వేసుకున్న పాశాలే వాటితోనే బంధిస్తాడు. ఇప్పటికైనా తెలుసుకో, ఉన్న ఉన్నవాటితో సంతృప్తి చెందు, భగవత్ సేవలో తరించు. ప్రపంచంలో ఉన్న అన్నీ ఇచ్చినా ఎక్కడ పెడతావు? ప్రపంచంలో ఉన్నవన్నీ నీకు ఇచ్చినా ఎక్కడ పెడతావు నువ్వు? పెట్టడానికి ఖాళీ ఎక్కడుంది? ఎక్కడున్నవే అక్కడే ఉన్నాయి. నీకు ఎంత కావాలో, ఎప్పుడు కావాలో, ఎక్కడ కావాలో అంతా కూడా పరమేశ్వరుని దయతోనే వస్తుంది. అందువల్ల దీని మీద ఒక చిన్న పాట. ఆశ ఉంటే కలదు నిరాశ, కలగంటేనే కలవరము. ఆశ ఉంటే కలదు నిరాశ, కలగంటేనే కలవరము. శ్వాసలాగిన ఆశలు పోవు, అంటి ఉంటాయి మరు జన్మకు. శ్వాసలాగిన ఆశలు పోవు, అంటి ఉంటాయి మరు జన్మకు. ఆశే మనిషికి పాశము, బ్రతుకును దుంచే యమపాశము. ఆశే మనిషికి పాశము, బ్రతుకును దుంచే యమపాశము. రామ రామ జయ రాజా రామ్, రామ రామ జయ సీతారాం. రామ రామ జయ రాజా రామ్, రామ రామ జయ సీతారాం. రామ రామ జయ రాజా రామ్, రామ రామ జయ సీతారాం.